Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు విక్రయించే డీలర్లకు వ్యవసాయ రంగంపై అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే రైతులకు నాణ్యమైన మేలు రకం వాటిని అందించవచ్చని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. ఆర్గాలం కష్టించి పనిచేసే రైతుల పట్ల నిజాయితీగా ఉండాలని, వారిని మోసం చేయవద్దని హితవు పలికారు. గురువారం కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలో ఎల్లారెడ్డి, బిచ్కుంద, బాన్సువాడ డివిజన్లకు చెందిన విత్తన, పురుగుల మందులు, ఎరువుల విక్రయించే ఇన్పుట్ డీలర్లకు ఏర్పాటు చేసిన వ్యవసాయ విస్తరణ సేవ డిప్లొమా కోర్సు శిక్షణా తరగతులను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఒక్కో బ్యాచ్లో 40 మంది డీలర్ల చొప్పున ఉంటారని, వారికి 48 వారాల పాటు రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు విక్రయించుటపై డీలర్లకు శిక్షణా తరగతులు నిర్వహించనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మేనేజ్ సంస్థ ప్రతినిధి సుధారాణి, జిల్లా వ్యవసాయాధికారి భాగ్యలక్ష్మి, తరగతులు ఫెసిలిటేటర్లు నరసింహాచారి, రామచంద్రారెడ్డి, వ్యవసాయాధికారులు, డీలర్లు పాల్గొన్నారు.
వాటిలో మెజారిటీ ఏంటంటే ప్యాక్స్ నుంచి ఉన్నాయి మనకి 133.
District collector, DO madam గారు, ఏడిఎం మేడం గారు.
మరి ఫెసిలిటేటర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను, రామచంద్రారెడ్డి గారు.
DO గారు, all the ADS, MAOs and మన డీసీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న ఇన్పుట్ డీలర్స్ అందరికీ చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మీరు కామారెడ్డికి ఒక మంచి పేరు తెచ్చిన గత బ్యాచెస్కి మీరు కూడా నిలబడి పెడతారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా దానికి ఇంకా పై స్థాయికి మీరు తీసుకుపోతారని నా విజ్ఞప్తి. కామారెడ్డి జిల్లా అసలు నాకు చాలా గర్వంగా ఉంది. ఇది నా అదృష్టం, ఈ జిల్లాలో నాకు ఇంత సమయం నాకు దొరికింది. ఎందుకంటే అగ్రికల్చర్ని చూస్తే ఇది అన్బీటబుల్ జిల్లా అని నేను అనుకుంటాను. ఎందుకంటే మంచి సాయిల్ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఇది హ్యాండిల్ చేసుకోవచ్చు. అదేవిధంగా రోడ్స్ అయితే మనకి ఒకవైపు NH 44, ఇంకొక వైపు NH 161, Kashmir నుంచి కన్యాకుమారి వరకు మనం మన అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ పంపించవచ్చు. హైదరాబాద్ నుంచి అకోలా వరకు మహారాష్ట్రలో. ఇంకొక మూడోది హైవే ఇప్పుడు ఎల్లారెడ్డి బాన్సువాడలో వస్తుంది, మెదక్ టు So ఇది మీన్స్ ఈ జిల్లా అయితే అసలు దీనికి పోటీనే లేదు అగ్రికల్చర్ చూస్తే. అండ్ ఇక్కడ ఉన్న రైతులు చాలా కష్టపడతారు, వ్యవసాయం గురించి వాళ్ళకి చాలా గౌరవం ఉంది, అది మన అందరి అదృష్టం. సో వాళ్ళకి మీరు సహాయం చేసేదానికి మీరు ఇన్పుట్ డీలర్స్ అందరూ ఈ ప్రోగ్రామ్ జాయిన్ అవుతున్నారు. నా విజ్ఞప్తి.